Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని ఆ గణనాథుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. ఈరోజు మేము శ్రీశైలం వెళ్తున్నామండి. శ్రీశైలం మల్లికార్జునుడు భ్రమరాంబ అమ్మవారిని ఇద్దరిని కన్నులారా చూసొద్దామని వెళ్తున్నాం. పద్దాక మనం అనుకుంటున్నాం, గుడికి మేము వెళ్తున్నాం, శ్రీశైలం వెళ్తున్నాం, తిరుపతి వెళ్తున్నాం, కాణిపాక వెళ్తున్నాం అని మనం అనుకుంటాం. కానీ మనం వెళ్ళాం, దేవుడు పిలిస్తేనే వెళతాం. అవునా కాదా చెప్పండి? మనం ఎన్నిసార్లు ప్రయత్నిస్తామో ప్రతిసారి ఫెయిల్ అవుతుంది. అన్నీ ప్యాక్ చేసుకుంటాం, టికెట్స్ అన్నీ బుక్ చేసుకుంటాం, కానీ తీరా వెళ్ళలేకపోతాం. దేవుడు పిలిస్తే మాత్రమే మనం వెళ్ళగలుగుతాం. మీరు శ్రీశైలం వెళ్తే తప్పకుండా చూడవలసింది ఏంటంటే సాక్షి గణపతి. అవును కదండి. ఫస్ట్ ఫస్ట్ అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళే ముందుగా స్టార్టింగ్లోనే ఇక్కడ మనకి గణపతి ఉంటారు. మనం ఏ పూజ చేసినా ప్రథమ గణపతి పూజ చేయనిదే మనం ఏ పని చేయం. ఒక వ్యాపారం స్టార్ట్ చేసామనుకోండి, ఏ విఘ్నాలు లేకుండా వ్యాపారం దిగ్విజయంగా సాగాలి అంటే గణేషుణ్ణి ముందు పూజించిన తరువాతే నెక్స్ట్ ఏ పనైనా మొదలు పెడతాం. అదేవిధంగా ఒక ఇల్లు కట్టుకున్నాం, ఇంకేదైనా కార్యక్రమం, ఏ కార్యక్రమం ఒకవేళ పూజ చేసుకుంటున్నాం, చిన్న పూజ చేసుకుంటున్నా ఆ పూజ ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తవ్వాలని గణపతిని పూజిస్తాం. ఇక్కడ ఇది సాక్షి గణపతి. ఇక్కడ మేము వెళ్ళినప్పటికీ లాస్ట్కి అయిపోయిందనమాట. 8:30 అయింది, చీకటి అయింది, క్లోజ్ చేసే టైం వచ్చేసింది. ఇదే లాస్ట్ ఇక. ఇంకా అతను క్లోజ్ చేసేసుకుని వెళ్ళిపోతున్నారు పంతులు గారు. మేము గబగబా వచ్చామని మేము ఉన్నారు కొంచెం మందిని ఆగారనమాట డోర్ వేయకుండా. ఇక్కడికి వచ్చే చూస్తే అందరూ స్వాములే కనిపిస్తున్నారండి. అందులో ఇప్పుడు మహాశివరాత్రి కదండి, ఫుల్ అందరూ స్వాములతో ఉందన్నమాట గుడి అంతా కూడా. చాలామంది కనిపించారు మాకు దారిలో. బయట మేము కాళ్ళు కడుక్కుంటూ బయటకు వచ్చేటప్పుడు కూడా చాలామంది స్వాములు కనిపించారు. ఇదేనండి సాక్షి గణపతి. మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు మొదటిగా దర్శించుకోవాల్సింది సాక్షి గణపతి. గణపతిని పూజిస్తే మనకి ఎటువంటి విఘ్నాలున్నా కానీ అన్నీ తొలగిపోతాయి. గణపతిని మేము మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నామండి. చాలా మంచిదండి. టెంపుల్ని చూడండి. చూడని వాళ్ళు మనం డైరెక్ట్గా వెళ్ళలేకపోతే కనీసం చూసినా కూడా భాగ్యమేనండి. గణేషుణ్ణి చూసామంటే మన అదృష్ట భాగ్యం. ఆయన ముఖాన్ని చూస్తే ముఖంలో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఆయన ముఖ వచ్చస్సులో ఆ లక్ష్మీ కటాక్షం మనకు కలుగుతుంది. అందుకే గణేశుని దగ్గరికి వెళ్ళి ప్రథమం గణేశుని సాక్షి గణపతి. సాక్షి గణపతి అని ఎందుకంటారు? మీరు శ్రీశైలం వెళ్ళారంటే సాక్ష్యం ఏంటి అని అడుగుతారు. అంటే ఏంటి, మేము అక్కడ సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి మా గోత్రనామాలు చెప్పి మా పేర్లన్నీ చెప్పామండి, కావాలంటే చూడండి అని ఆయన ఒక బుక్కులో రాస్తున్నట్టుగా ఉంటాడు. ఇక్కడ దేవుడు కూడా గణపతి కూర్చొని రాస్తున్నట్టుగా కనిపిస్తాడు ఇక్కడ. అలాగే ఉంటుందండి. మనం పైన బయట కూడా పైన గణపతి కూర్చొని రాస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ పంతులు గారు వీడియో తీయొద్దన్నారు, కానీ చిన్న స్లిప్పింగ్ తీశాను. బయట ఫొటోస్ మాత్రం తీసుకుంటున్నారు, మేము ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట.
అక్కడ కూర్చున్న గణపతి రాస్తున్నట్టుగా కనిపిస్తారు. మరి ఎక్కడున్నా గణపతి అభయం ఇస్తున్నట్టుగాను ఒక చేత్తో ఒక చేత్తో లడ్డూలు పట్టుకున్నట్టు కనిపిస్తారు. కానీ సాక్షి గణపతి దగ్గర మాత్రం ఆయన ఒక బుక్ పట్టుకొని దాని మీద ఏదో రాస్తున్న, ఒక పెన్ పట్టుకొని రాస్తున్నట్టుగా కనిపిస్తాడు. అవునా కదా? చాలామంది చూసుంటారు. కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి, ఎంతమంది వెళ్ళారు శ్రీశైలం, ఎంతమంది సాక్షి గణపతిని చూశారు, మీ కోరికలన్నీ నెరవేర్చాడా గణపతి? అక్కడ రాస్తూ ఉంటాడు. అంటే ఏంటి? సాక్ష్యం అన్నమాట. నాన్న దగ్గరికి, అమ్మ దగ్గరికి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరి గోత్రనామాలు చెప్పించుకొని నా దగ్గర వెళ్ళారు అని టిక్ చేసుకుంటూ వాళ్ళ గోత్రనామాలు రాసుకుంటూ ఉంటారట. అప్పుడు మన పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళందరూ అక్కడే ఉండి ఓ మా గోత్రం వాళ్ళు వచ్చారని మురిసిపోతారట. తెలుసా? అలా ఉంటుందంట. అందుకని అక్కడ ఆయన బుక్కులో ప్రతిదీ లిఖించబడి ఉంటుందంట. పలానా రోజు పలానా టైంకి పలానా వాళ్ళు పలానా గోత్రం వాళ్ళు వచ్చి వెళ్ళారు ఇక్కడ నా దగ్గరికి అనని. తప్పకుండా శ్రీశైలం వెళితే సాక్షి గణపతిని చూడండి. అలాగే ఇక మేము సాక్షి గణపతిని దర్శించుకొని మనస్ఫూర్తిగా ఆయన కోరుకొని ఇక మేము లోపలికి వెళ్ళాం. అలాగే రూమ్స్ తీసుకున్నాము. శ్రీశైలంలోకి వెళ్ళి రూమ్స్ తీసుకున్నాం. దర్శనం రేపు మార్నింగ్ అనమాట. అభిషేకం టికెట్ తీసుకున్నాం మేము. అభిషేకానికి ఉదయాన్నే లేచి రెడీ అయిపోయాం. ఇక్కడ చాలా కోతులు ఉన్నాయండి. ఏవన్నా తీసుకెళ్తే మాత్రం పిల్లల చేతుల్లో చాలా జాగ్రత్త. ఇక్కడ రూమ్ తీసుకున్నాం, శ్రీకృష్ణ కాటేజీ రూము. చాలా బాగున్నాయండి రూమ్స్. మేము సింగిల్ బెడ్రూమే తీసుకున్నాము. చాలా నీట్గా ఉంది. ఉదయాన్నే లేచి చూసేసరికి చక్కగా అక్కడ ముగ్గులు వేసి నీట్గా ఉంది. అబ్బా ఎంత బాగుందో, మంచిగా ఓం నమ శివాయ అని వినిపిస్తూ ఉంది. ఎంతమందికి ఇష్టం? మేము అభిషేకానికి ఉదయాన్నే టికెట్ బుక్ చేసుకున్నామండి. ఎర్లీ మార్నింగే లేచి 6 గంటలకే అభిషేకం ఉంది మాకు. ఒక్కొక్కరు ఇంకా ఎర్లీ మార్నింగే బుక్ చేసుకున్నారు. తెల్లవారుజామున కూడా అభిషేకం ఒకటి జరిగిందంట 4 గంటలకి. మేమైతే 6 గంటలకి బుక్ చేసుకున్నామండి. పిల్లలు చిన్నపిల్లలు కదా, అందులో జర్నీ చేసి వచ్చాము, లెగవరు అని చెప్పేసి 6 గంటలకి బుక్ చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి అభిషేకం. గర్భగుడిలో మనం ఒక 10 నిమిషాలు కూర్చునే అవకాశం, ఆ శివయ్యకి అభిషేకం చేసే అవకాశం వచ్చిందంటే చాలా ధన్యతగా అనిపించిందండి. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలాగే ఉంటాడు గణపతి. ఇలాగ అదిగో ఆయన రాస్తున్నట్టు పెన్ను పట్టుకుని సాక్ష్య గణపతి. అందుకే అక్కడ సాక్ష్యం అనమాట, సాక్ష్య గణపతి అనేది. అందుకే అక్కడికి వెళ్ళిన వారు తప్పనిసరిగా గణపతిని చూస్తారు. గణపతి దగ్గరికి వెళ్ళి ఒక 100 రూపాయలు ఇస్తే మన గోత్రనామాలన్నీ చదువుతూ, మీరు కూడా మీ గోత్రనామాలు అక్కడికి వెళ్తే చెప్పి పూజ చేయించుకోండి. Thank.